నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని అబ్దలీ ప్రాంతంలో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని అబ్దలీ ప్రాంతంలో ఒక స్విమ్మింగ్ పూల్లో పడి మూడేళ్ల ప్రవాస చిన్నారి మరణించిందని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఇక బాలుడు మనం చూసుకుంటే స్విమ్మింగ్ పూల్లో ప్రమాదవశాత్తు పడిపోయాడని చెప్పేసి బయటకు తీసిన తర్వాత అతని యొక్క తల్లిదండ్రులు ఆల్ అబ్దలీ క్లినిక్ తరలించారని చెప్పేసి భద్రతా వర్గాలు తెలిపాయి. అక్కడికి చేరుకునే సమయానికి బాలుడు అపస్మారక స్థితిలో ఉన్నాడని చెప్పేసి, అలాగే గుండె కొట్టుకునే సంకేతాలు కనిపించలేదు. దాదాపు ఏడు నిమిషాల పాటు నీటిలో మునిగిపోయాడని తెలుస్తూ ఉంది. ఈ కేసును పరిష్కరించడంలో అత్యవసర బృందం ఏర్పాటు చేసిన వైద్య ప్రోటోకాల్ను అనుసరించి ఒక వైద్య వర్గాలు దీని గురించి వివరించడం జరిగింది. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు సిపిఆర్ ప్రయత్నాలు జరిగాయి. ఆ సమయంలో పిల్లవాడిని బ్రతికించే ప్రయత్నంలో చాలాసార్లు మేము ప్రయత్నించామని చెప్పేసి, అడ్రినలిన్ మోతాదు కూడా ఇవ్వబడిందని చెప్పేసి, సుదీర్ఘంగా మేము ప్రయత్నాలు చేసిన తర్వాత అలాగే యొక్క ప్రయత్నాలు ఏవి ఫలించలేదని చెప్పేసి డాక్టర్ గారు అధికారికంగా ప్రకటించాడు. ఈ సంఘటన గురించి సంబంధిత అధికారులకు సమాచారం అందిందని చెప్పేసి అవసరమైన విధి విధానాలను పూర్తి చేయడానికి ఫోరెన్సిక్ బృందానికి ఆ యొక్క మృతదేహాన్ని తరలించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు చాలా మంది పిల్లలను చూసుకుంటూ ఉంటారన్నమాట. మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మీరు ఎక్కడైనా కానీ స్విమ్మింగ్ పూల్ కానీ మీ ఇళ్లల్లో ఉంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. ఎందుకంటే పిల్లలు ఒక చోట ఉండరు, అలా ఇలాగా వెళుతూ ఉంటారు. ఏదైనా మీకు పని ఉండి వెళ్ళేటప్పుడు పిల్లవాడినో లేకపోతే పిల్లను ఎవరికో ఒకరికి అప్పచెప్పి మాత్రమే వెళ్ళండి. నిర్లక్ష్యంగా వదిలేశారంటే కానీ వాళ్ళ యొక్క స్విమ్మింగ్ పూల్లో ఎక్కడన్నా పడిపోయి చనిపోతే కానీ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళల పైన కూడా కేసు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.